నమస్కారం ఆవాజ్ న్యూస్ స్వాగతం కామారెడ్డి బస్ స్టాండ్ ముందు టీ హోటల్ నడిపించుకుంటున్న మహిళా యజమాని పైన దాడికి పాల్పడుతున్న కొంతమంది ఆర్టీసీ డ్రైవర్ కృష్ణమూర్తి గిరి రిటైర్డ్ ఉద్యోగులు కామారెడ్డి బస్ స్టాండ్ ముందు గత నలభై సంవత్సరాలుగా మామిల్ల పోచయ్య మనెమ్మ హోటల్ నడిపించుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారని మామిళ్ళ మనెమ్మ కూతురు లక్ష్మి కొంతమంది యజమానులు పేరు చెప్పుకొని హోటల్ నడిపి అనియకుండా అడ్డుకుంటున్నారని డబ్బులు ఇస్తేనే హోటల్ నడిపియనిస్తామని లేకపోతే నడిపియనియకుండా చేస్తామని అంటున్నారు समुद्री है बटे हाँ तीसरे को के बटे प्रदूषण करना मनाने के बाद आ लोग इस बारे में बात करोगे आ बोल रही है तो बोल रही है क्या करना है तो क्या करना है आ बोल रही है आला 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 आ I'm going to பயப்படாதீங்க மேரே மாமா சொல்லுங்க சொல்லுங்க மாமா சொல்லுங்க மாமா சொல்லுங்க மாமா சொல்லுங்க

চৰ্চা <laughs> কৰা కృష్ణమూర్తి మా నాన్న ఆట ప్రాబ్లం చనిపోయిండు నలభై సంవత్సరాల నుంచి మేము హోటల్ నడిపించుకుంటున్నాం తగ్గే పెట్టుకుంటున్నాము మా అమ్మ నేను హోటల్ నడిపించుకోకుండా హోటల్ చేసేసి హోటల్ నడిపించుకోకుండా దౌర్జన్య పైసలు వసూలు చేయాలని చెప్పి హోటల్ నడిపించుకుంటే మాకు ఇబ్బంది పెడుతున్నారు తాళాలు తీసుకొస్తే ఇబ్బంది పెడుతున్నారు పోలీసులు కట్టిస్తున్నారు ఎంత ఇబ్బంది పెడుతున్నారో మాకు జీవితం ఆధారం మీకు ఎక్కడే ఉన్నది హోటలే ఇంకేం ఆధారం లేదు మాకు దయచేసి మాకు సాయం కూడా వాళ్ళు అల్లుడు పోలీస్ అని చెప్పేసి మమ్మంటే అన్ని చేస్తున్నాడు మొత్తం చేస్తున్నారు అవ్వ ఆయన ఆయన ఆర్టిస్ట్ డ్రైవర్ ఆయన కృష్ణమూర్తి గిరి మళ్ళీ ఇంకేంటి చెందరు రామచంద్ర అంకుల్ ఆయన అందరూ ఉన్నారు అందరూ కలుసుకొని దార్జన చేస్తున్నారు ఆడోళ్ళని చూసి ఇద్దరం ఉండమని చెప్పేసి కొంత మంది కలిపేసి బమ్మి తాగలేసి బయటకి కానిస్తాయి చూపండి హోటల్ కనిపిస్తాయి ఉన్న నలభై సంవత్సరాలు చూడడం మన దగ్గర మున్సిపల్ లైసెన్స్ ఉన్నది అన్ని ఉన్నాయి దగ్గర షేర్ బోర్డు నుంచి కూడా షేర్ వచ్చింది అన్ని మన ఆడ పేరు మీద ఉన్నాయి అన్ని ఉండాలి కూడా దర్శనం చేస్తున్నారు రామచంద్ర ఉన్నాడు గిరి ఉన్నాడు రాజు మా దగ్గర నుంచి అన్ని ఆధారాలు వచ్చినాయి అయినా కూడా గోడ కూడా దిక్షణ చేస్తారు వీళ్ళు కోర్టు న్యాయం ఇచ్చినా కూడా ఏవి ఎక్కడ న్యాయం చేస్తారు మాకు చెప్పండి కోర్టు వచ్చాక కూడా పోలీసుకు సాయం చేస్తలేరు ఆడల ఉన్నా మరి కోర్టుకి వెళ్ళాము అని జడ్జి కూడా అక్కడ వచ్చారు నడుపుకోండి అని చెప్పి వీళ్ళందరికీ లేదు చెప్పండి ఏమైనా కూడా కొంచెం కూడా భయం లేదు వాళ్ళకి ఆడాలని చూసి ఇబ్బంది పెడుతున్నాం కృష్ణమూర్తి ఇంకా దయచేసి ఇబ్బంది పెట్టుకుంటే వాళ్ళందరూ కిరాయి వసూలు చేస్తున్నారు కిరాయి అంటే ఆడని పైసాండి ఆడకి పైసండి లేకపోతే కొడతాము ఇట్లనే బెదిరిస్తారు అందరికి తీసుకొచ్చి మీ మోడల్ ఎక్కడికంటే వెళ్తాం చెప్పండి ఇగో వీళ్ళే రామంచర్మెంట్ మనం కల్పిస్తున్నాడు వంద మంది కలిపి వచ్చి ఇబ్బంది పెడుతున్నారు ఇద్దరు మోడల్ ఎక్కడికంటే వెళ్తాం చెప్పండి ఎక్కడికి ఆయన జరుగుతుంది మాకు ఎక్కడికైతే వెళ్తాం మేము ఈ చిన్న హోటల్ వాళ్ళకంటే గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి కూర్చొని జాగా ఉన్నట్టు ఎవరికైనా జాగా ఉంటది రిటైర్మెంట్ పోలీసులకు ఉందా డాక్టర్లకు ఉందా ఎవరికన్నా ఉందా వీళ్ళకి రిటైర్మెంట్ జాగ్రీ చెప్పండి అక్కడికి వెళ్ళాలి లేస్ అడగాలి మాకు ఇక్కడ గవర్నమెంట్ అలర్ట్ చేయండి మీరు కూర్చుంటామని చెప్పి ఇక్కడ దౌర్ చేయడానికి మా హోటల్ మీద దౌర్జన్ చేయడం ఏంటి బయటకు వస్తారు కుర్చీ వేసుకుంటారు హోటల్ నడిపించుకోకుండా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళందరూ కలిసి బెదిరిస్తారు ఇక్కడ నుంచి ఎన్ని రోజులు నుంచి కాదు చాలా సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడతారు మా నాన్న తాగడానికి పైసలు లేకపోతే ఆయన ఎన్ని సార్లు అయినా కూడా ఎవరు చెప్పుకోవాలి మేము అందరం చెప్పండి ఇద్దరు ఆడబడి ఉన్నాము ఈ కుర్చీ చూడలేదు హోటల్ నడుపు ఎట్లా కూర్చుంటే చూడండి జాగా ఈ ఆర్టీస్ వాళ్ళు ఆర్టీస్ అంటే గేట్ లోపల వరకే గేట్ బయట ఎందుకుంటుంది ఆర్టీసీ ఎక్కడ ఉంది పోలీసు వాళ్ళకుంటారు రిటైర్మెంట్ జాగా డాక్టర్లకుందా ఈ పోలీసు ఎందుకుంటే ఇక్కడ జాగా అయింది ఇక్కడ ఏదో దంద చేసుకుంటారు మాది చేసుకుంటారు తోట నుంచి స్టాండ్ వచ్చింది మాకు మాది మాకు హోటల్ ఓపెన్ చేపియాలి మాది వాళ్ళకు కోర్టు పోలీసులు వచ్చి మళ్ళీ గుంజకపోతున్నారు చూడండి ఎక్కడ మాకు న్యాయం జరుగుతలేదు ఇక్కడ ఇంకెక్కడికి వెళ్ళాలి స్టాండ్ వచ్చినాక కూడా మాకు న్యాయం జరుగుతలేదు ఇక్కడ దయచేసి మాకు సాయం చేయండి